అందరికీ కూడా జై శ్రీరామ్, జై హింద్, జై గురుదేవ్ దత్త. ఇప్పుడు నేను ఒక కథని చెబుతాను. పూర్వము గోకులంలో కృష్ణుడు అలాగే తులసీదేవి ఇరువురు కూడా ఉన్నారు. ఉన్న సమయంలో తులసీదేవి తన యొక్క భక్తి యొక్క గాఢతతో శ్రీకృష్ణుడితోటి అత్యంత సన్నిహితమైనటువంటి స్థితిలో, అంటే ఆ కృష్ణుడి యొక్క పాదాలపై పడి తన శిరస్సు నాంచి ఆయనకి దగ్గర అవుతున్నటువంటి సందర్భంలో దాన్ని చూసినటువంటి రాధాదేవి వెంటనే, కృష్ణుడు నా ఒక్కదానికే సొంతము, నువ్వు ఇట్లా దగ్గర అవ్వడం అనేది అత్యంత బాధాకరమైనటువంటి విషయము నాకు, కావున నువ్వు భూమి మీద రాక్షస యోనిలో జన్మింతువుగాక అని చెప్పి శాపాన్ని విడిచిపెట్టేస్తుంది. వెంటనే తులసి బాధపడుతూ నిల్చుండగా శ్రీ మహావిష్ణు స్వరూపుడైనటువంటి శ్రీకృష్ణుడు ఈ విధంగా అంటాడు, తులసి నువ్వు బాధపడకు, నువ్వు ఆ జన్మలో కూడా నన్నే చేరుకుంటావు అని అనుగ్రహాన్ని ఇస్తాడు. దాని తర్వాత సుధాముడు శ్రీకృష్ణుడితోటి చక్కగా సంభాషిస్తూ శ్రీకృష్ణుడికి దగ్గరగా ఉండడం చూసి తనకి కృష్ణుడు దూరం అవుతూ తన స్నేహితుడికి దగ్గర అవుతున్నారనేటువంటి భావనతో రాధాదేవి సుధాముణ్ణి కూడా శపిస్తుంది. నువ్వు కూడా భూమి మీద రాక్షస యోనుల్లో పుట్టెదవుగాక అని. సుధాముడు కూడా చాలా బాధపడతాడు. అదేవిధంగా సుధాముడికి తులసి అన్నా కూడా ఎంతో అత్యంత ప్రేమ ఉండి ఉంటుంది మనస్సులో. ఇక దాంతో ఈ యొక్క సుధాముడు తులసి ఇరువురు కూడా భూమి మీద ఈ రాక్షసులుగా పుడతారు. పుట్టిన తరువాత తులసి సుధాములు ఇరువురికి కూడా వివాహం అవుతుంది. సుధాముడు చక్కగా రాజ్య పరిపాలన చేస్తూ ఉంటాడు. ఇలా ఉండగా అతడు సహజంగానే రాక్షసుడు కాబట్టి ఏం జరుగుతుందంటే అతడికి ముల్లోకాల్ని జయించాలనేటువంటి ఆలోచన ఏర్పడుతుంది. ఆలోచన ఏర్పడిందే తడవుగా దేవతలందరినీ ఓడించి ముల్లోకాల్ని జయిస్తాడు. జయించిన తరువాత ఏం చేస్తాడయ్యా అంటే ఆ యొక్క రాజ్యాలను కూడా తన రాజ్యంతో పాటు పాలన చేస్తూ ఉంటాడు. ఇలా ఉండగా దేవతలందరూ వెళ్ళి ఆ యొక్క పరమేశ్వరుణ్ణి ప్రార్థన చేస్తారు. చేయగానే పరమేశ్వరుడు శంఖచూడుడితోటి యుద్ధాన్ని ప్రకటిస్తాడు. ప్రకటించినప్పటికీ కూడా ఎంత యుద్ధం చేసినా కూడా శంఖచూడుడితో యుద్ధం చేసి గెలవలేని పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. హోరాహోరీ యుద్ధం సాగుతూ ఉంటుంది. దీనికి కారణం ఏమిటనేటువంటి పరిశీలన కలిగినటువంటి పరమేశ్వరుడు విషయం తెలుసుకుంటాడు. ఏమిటంటే తులసి యొక్క పాతివ్రత్య మహిమ ఈ శంఖచూడుణ్ణి కాపాడుతోంది. అలాగే పూర్వజన్మలో తాను విష్ణువుని చేరాలనేటువంటి సంకల్పం కలిగినదైనప్పటికీ కూడా ఇప్పుడు పొందినటువంటి ఈ యొక్క రాక్షస జన్మ ద్వారా ఆ విషయాన్ని తాను మరిచింది. కాబట్టి ఇప్పుడు విష్ణువే తన వద్దకు తన భర్త రూపంలో వెళ్ళి ఆమె యొక్క పాతివ్రత్యాన్ని తీసివేసినట్లయితే శంఖచూడుణ్ణి వధించవచ్చు అన్న విషయాన్ని ఈశ్వరుడు తెలుసుకున్నవాడై విష్ణువుకి ఆ విషయాన్ని తెలియపరుస్తాడు. విష్ణువు కూడా శంఖచూడుడి రూపంలో తులసి వద్దకు పోయి తులసితో సుఖించి ఆ తరువాత తన స్వస్వరూపాన్ని చూపించగానే తులసి ముందుగా నువ్వు దేవాది దేవుడివి, పరమాత్ముడివి, నన్నిట్లా వంచిస్తావా, నువ్వు శిలారూపం అయిపో అని చెప్పి శపిస్తుంది. శపించగానే పరమాత్ముడైనటువంటి శ్రీ మహావిష్ణువు ప్రసన్నవదనంతో ఆ యొక్క తులసికి తన పూర్వజన్మ వృత్తాంతం అంతా కూడా చెబుతాడు. అమ్మ, నువ్వు ఈ యొక్క రాక్షసకాంతవి కాదు, నువ్వు ఒక దేవకాంతవి, నువ్వు నా యొక్క అత్యంత ప్రియ భక్తురాలివి, నీ యొక్క కోరిక మేరకే ఆ జన్మలో నీకు అనుగ్రహించినటువంటి నా సాంగత్యాన్ని ఈ జన్మలో నీకు అనుగ్రహించాను. అయితే నువ్వు నన్ను శిలారూపం అవ్వమని చెప్పి శపించటం అనేది లోక కళ్యాణం కొరకే అని చెప్పి స్వామివారు చెబుతారు. మరి స్వామి నిన్ను చేరుకుంటానన్నాను, అయితే ఈ దేహంతో ఇలాగేనా అని అడగగానే, లేదమ్మా, ఇక్కడికి ఇది పూర్తయిపోయింది. ఇప్పుడు నువ్వు నీ యొక్క పాతివ్రత్యము అనేది చెడిపోయిందని నువ్వు అనుకుంటున్నావు. అదేవిధంగా అక్కడ ఈ యొక్క ఎవరైతే శంఖచూడు ఉన్నాడో వాడు కూడా హతమైపోయి సుధాముడు అనేటువంటి తన స్వస్వరూపాన్ని పొంది నీ భర్త కూడా నా యొక్క గోలోకానికి వచ్చేశాడు. ఇకపోతే నువ్వు కూడా నర్మదా నదిగా మారి ప్రవహిస్తూ ఇచ్చటి నుండి వెళతావు. నేను కూడా ఈ నర్మదా నది ఒడ్డునే శిలారూపకంగా, సాలగ్రామ శిలారూపకంగా భక్తులకి అందరికీ వ్యక్తమవుతూ ఉంటాను. ఎవరైతే ఈ యొక్క శిలారూపకంగా ఉన్నటువంటి నన్ను ఆరాధన చేసి ఈ యొక్క గంగా జలాలతో అర్చన చేస్తారో వారికి సుఖశాంతుల్ని సిరి సంపదల్ని ప్రసాదిస్తాను అని చెప్పి స్వామివారు ఆ యొక్క తులసీదేవిని నర్మదా నదిగాను, స్వామివారేమో సాలగ్రామ శిలలుగాను మారిపోతారు. ఇలా మారిపోయిన తరువాత తులసి గోలోకానికి వెళ్ళిపోతుంది. ఆ యొక్క విష్ణువు కూడా కృష్ణావతారంలో గోలోకానికి వెళ్తారు. సుధాముడు కూడా అక్కడికి వెళ్ళిపోతాడు. ఈ విధంగా తులసి యొక్క వృత్తాంతం జరిగింది. అయితే ఇంత కథను నేను ఎందుకు చెప్పాను అంటే, సిహెచ్ సాంబశివరావు అనేటువంటి ఎడారి మతస్థపు ఒక శునకం ఈ యొక్క వృత్తాంతాన్ని మార్చి, నేను జై శ్రీరామ్ అనమంటే చస్తే అనను, ఎందుకనను అంటే ఈ జై శ్రీరామ్ అనే మాట ఎందుకు అనాలి, ఈ జై శ్రీరామ్ అనే మాట అనడమే తప్పు. రాముడు అనేవాడు ఎలా పుట్టాడంటే, తులసి నువ్వు ఎలా అయితే నా భర్త దూరమై నేను బాధపడుతున్నానో అలా నువ్వు కూడా మానవ రూపాన్ని పొంది నీ భార్య దూరమై బాధపడతావు. అటువంటి ఒక అవతారం పొంది నువ్వు ఏడవలసి వస్తుంది అని శాపం వలన పుట్టినవాడు, అతడికి నేను జై చెప్పడం ఏంటి అని చెప్పి పూర్వాపరాలు తెలియకుండా విషయం అనేది ఏమి మాత్రం కూడా సంగ్రహించే శక్తి లేకుండా నిజంగానే ఒక శునకంలా మాట్లాడాడు. ఎందుకని అంటే ఒక విషయం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, భగవంతుడికి మనలాగా తినడము వెళ్ళడం అనేటువంటి వ్యవస్థలు ఉండవు. అలాగే వచ్చి పడిపోయేటువంటి శరీరం భగవంతుడిది ఎప్పటికీ కాదు. తాత్కాలికమైనటువంటి శరీరంతో సుఖ కామోపభోగాల్ని వాంఛించేటటువంటి వారు ఎవరు అంటే రాక్షసులు, మనుష్యులు మాత్రమే. పరమాత్మకి ఈ యొక్క తాత్కాలికమైనటువంటి శారీరక సుఖాలు నిజముగా ఉండవు. మరి ఎందుకండి తులసి దగ్గరికి అలా వెళ్ళి ఇలా చేయవలసి వచ్చింది అనే మాటకు వస్తే, అక్కడ ఈ యొక్క రాక్షసుడు అనేటువంటి వాడు ధర్మబద్ధంగా నియమితమైనటువంటి దేవతల్ని మభ్యపెట్టాడు. ఆ మభ్యపెట్టినప్పుడు వాడిని ఏ విధంగా సంహరించాలో ఆ విధంగానే భగవంతుడు కూడా సంహరించాలి. ఎందుకంటే వాడికి ఉన్న వరం అటువంటిది కాబట్టి, ఆ వరాన్ని విచ్ఛిన్నం చేయాలి కాబట్టి. అంతే తప్ప భగవంతుడికి ఒక స్త్రీ సౌందర్యం వెనకాల పరిగెత్తవలసినటువంటి అవసరం ఉంది అనుకుంటే దానికి మించినటువంటి బుద్ధి జ్ఞానం లేనటువంటి మనిషి ఎవడు ఉండడు అలా ఆలోచిస్తున్నాడు అంటే. ఎందుకంటే ఈ యొక్క దేవతలు అనేవాళ్ళు అరూపరూపులు. అంతగా తులసీదేవి యొక్క అందానికే తాపత్రయపడాలి అనుకుంటే లక్ష్మీదేవి యొక్క అవతారాన్ని తులసీదేవి కన్నా అందంగా మార్చగలిగే శక్తి విష్ణువుకు ఉంది. పిచ్చి పిచ్చి మాటలు, పిచ్చి పిచ్చి వ్యవహారాలు చేయకూడదు. ముందు నీ బైబిల్లో ఎంత చెత్త ఉందో చూడు. నమ్మని వాడిని చంపేస్తా, అదేంటి నమ్మకం ఎవరైతే తనని నమ్మరో వాడిని చంపేస్తానని చెబుతాడు. లేకపోతే పరాయి దేవుణ్ణి పూజిస్తే మీ పిల్లల మాంసం మీతో తినిపిస్తా అంటాడు. ఏదో పిచ్చి పిచ్చి కథలన్నీ పడతాడు. కూతురుతోటి తండ్రి పడుకుంటాడు, అదేంటి కొడుకెళ్ళి తల్లితో పడుకుంటాడు. ఈ చెత్త అంతా ఉన్నది ఎవడి గ్రంథంలోరా నాయనా? మీ పరిశుద్ధ గ్రంథం, మీ పవిత్ర గ్రంథం బైబిలే కదా. మీ మోకాలు మీరు. జై శ్రీరామ్, జై హింద్.